వీడియోలో మీకు దోసల పిండితో చల్ల పునుకులు ఎలా వేసుకోవాలో చెప్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి, క్రిస్పీగా. మనం సోడా వేయని అవసరం లేదు, పెరుగు వేయని అవసరం లేదు, కానీ మనం చల్ల పునుకులు వేసుకోవచ్చు. ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి మరి. అండి, welcome back to our channel Srilakshmi Creations111. దోసల పిండి ఒక్కటి ఉంటే చాలండి, మనం పునుగులు అయితే వేసేసుకోవచ్చు. కారం కారంగా క్రిస్పీగా గుల్లగా పునుగులు అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యము, ఒక గ్లాస్ మినప్పప్పుని మిక్సీ చేసి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. బయట పెట్టుకోవాలండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. ఇది పొలవాలన్నమాట. పొలవడం వల్ల మనకి పునుగులు అనేది చాలా బాగా వస్తాయి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపించేస్తాను. ఇక్కడ నేను 10 పచ్చిమిర్చిని తీసుకుంటున్నానండి. అలాగే ఈ అల్లం ముక్కలు కూడా ఇందులోనే వేసుకోవాలి. అప్పుడే ఈ పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఇలా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చాలా ఈజీగా వేసుకోవచ్చు. అలాగే ఇందులో కొంచెం సాల్ట్ వేసాను. పిండి, దోసల పిండి అనేది గట్టిగా ఉండాలండి. బ్యాటరు టైట్గా ఉండాలన్నమాట. అంటే గట్టిగా ఉండాలి, పలుచగా ఉండకూడదు. పలుచగా ఉంటే నూనె అనేది లాగేస్తుంది. ప్రాసెస్ అయితే చూసేద్దాం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. కరివేపాకు వేసుకోవాలండి, చిన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి వేసేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి అల్లము అలాగే పచ్చిమిరపకాయల పేస్ట్ని అయితే వేసుకోవాలి. కారంగా క్రిస్పీగా భలే ఉంటాయి. సాయంత్రం స్నాక్స్ కింద ఇలా చాలా బాగుంటాయి. దోసల పిండి పెట్టుకున్నప్పుడే అలాగే జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇవన్నిటినీ కలిపి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ మనం ముందుగానే పిండిలో వేసుకుంటాం కాబట్టి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే పెట్టుకోవాలండి. అప్పుడే మనకి పునుగులు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలా కలిపేసుకోవాలి మొత్తాన్ని. చూడండి పిండి ఎంత గట్టిగా ఉంది. మనకి దోసల పిండి కంటే గట్టిగా ఉండాలి, అప్పుడే మనకి నూనె లాక్కుండా గుల్లగా వస్తాయన్నమాట. ఇది మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. ఇక్కడ ఒక స్పూన్ నుంచి 1.5 స్పూన్ వరిపిండి వేసుకోవాలండి, అప్పుడు ఇంకా బాగుంటాయి అన్నమాట. మీ ఇష్టం, వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే లేదు. కొంచెంగా వేసుకుంటే బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. బ్యాటర్ అంతా ఇలా గట్టిగా కలుపుకోవాలండి. ఎంత గట్టిగా ఉంటే అంత బాగుంటాయి. అలాగే నూనె కూడా లాక్కుండా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఈ లోపల మనం స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పునుకుల్లా అయితే వేసుకోవాలండి, చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు వేసుకుంటే టేస్టీగా భలే ఉంటాయండి. చిన్న చిన్నగా వేసుకోవాలి, చిన్న చిన్న పునుకుల్లా వేసుకోవాలి. చిన్న పునుకులు వేసుకుంటాం కదా, అలా అయితే వేసుకోవాలి. భలే ఉంటాయండి, తింటుంటే నిజంగా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మనం టీ పెట్టుకునే టైంలో ఒక పక్కన ఇలా వేసుకుంటే, చుట్టాలు వచ్చినప్పుడు ఏమీ లేవని అనిపించినప్పుడు ఇలా వేసుకున్నాం అనుకోండి, నోటికి కమ్మగా కారం కారంగా భలే ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. కాకపోతే మనం దోసల పిండికి ఒక గ్లాస్కి 2 గ్లాసుల బియ్యం అయితే వేస్తాం కదా, దీనికి మాత్రం ఒక కప్పుకి ఒక కప్పే వేసుకోవాలండి. దేన్నైనా తీసుకోవచ్చు, ఒకదానికి ఒకటే, వంతుకు వంతే వేసుకోవాలి. అప్పుడే ఇవి పర్ఫెక్ట్గా బాగుంటాయి అన్నమాట చల్ల పునుగులు.
చల్ల పునుగులు అంటే పెరుగుతో వేసుకుంటారు కదా, పెరుగు వాడకుండా మనం ఇక్కడ చల్ల పునుకులు అయితే వేసేసుకుంటున్నాము. చూడండి అన్నీ ఎలా పొంగినాయో. ఇక్కడ మనం సోడా కూడా వేయలేదండి, ఎటువంటి సోడాలు ఏమి వేయకుండా పొంగుతూ భలే వస్తాయి. రెండు పక్కల తిప్పి వేయించుకుంటే మామూలుగా ఉండదండి, అసలు తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. పునుకులు అంత బాగుంటాయి. పెరుగు లేకుండా మనం పునుగుల్ని ఇలా వేసుకోవచ్చు అనమాట దోసల పిండితోని. చూడండి ఎంత గుల్లగా వచ్చినాయో, సోడా కూడా వేయలేదు ఇక్కడ మనం. చూసారా ఎంత గుల్లగా ఎలా ఉన్నాయి, చూస్తే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. అయితే మీరు కూడా వేసేసుకోండి మరి. చూసారా బాగా అయిపోయినాయి. ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. టీ తాగే టైంలో ఇలా చేసుకోండి, మీకు కూడా నచ్చుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.